మక్తల్ పట్టణంలోని అక్షర పాఠశాల పూర్వ విద్యార్థి అక్షిత ఇంటర్ ఫలితాల్లో సత్తా చాటి రాష్ట్ర స్థాయి ర్యాంక్ సాధించిందని ప్రిన్సిపాల్ భాస్కర్ తెలిపారు. ఈ సందర్భంగా విద్యార్థినిని శాల్వా కప్పి జ్ఞాపిక అందజేశారు. ఐదు వందల మార్కులకు గాను నాలుగు వందల తొంభై ఒక్క మార్కులతో సత్తా చాటిందని అన్నారు. ఒక సబ్జెక్టులో తొంభై ఐదు మార్కులు రాగా మిగతా అన్ని సబ్జెక్టులలో తొంభై తొమ్మిది మార్కులు వచ్చాయని అన్నారు. భవిష్యత్తులో మరింతగా రాణించాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో పాఠశాల డైరెక్టర్ ధర్మరాజు, రాఘవేంద్రారెడ్డి, సిబ్బంది రవి తదితరులు పాల్గొన్నారు.
తొమ్మిదో తరగతి నుంచి పదో తరగతి వరకు రెండు సంవత్సరాలు చదివింది. వాళ్ళది మామూలు కుగ్రామమే, రాయకోడ్ గ్రామం, నర్వ మండలం. అయినా విద్యార్థి హార్డ్ వర్క్ తోటి టెన్త్లో కూడా మంచి ర్యాంక్ సాధించింది. మరి ఇప్పుడు ఇంటర్మీడియట్లో కూడా ఎంఈసీలో అవుట్ ఆఫ్ ఫైవ్ హండ్రెడ్కి ఫోర్ నైంటీ వన్, ఎవ్రీ సబ్జెక్ట్లో కూడా నైంటీ నైన్ ఎక్సెప్ట్ ఇంగ్లీష్, మిగతా అన్నింటిలో కూడా నైంటీ నైన్తో five ninety one state rank సాధించి మా పాఠశాలకు మరియు తల్లిదండ్రులకు అందరికీ కూడా మంచి పేరు తెచ్చినందుకు వన్స్ అగైన్ కంగ్రాచులేషన్ చెప్తూ, ఆ సాయినాథుని యొక్క ఆశీస్సులు దండిగా ఉండాలని, మరియు అదేవిధంగా వచ్చే విద్యా సంవత్సరంలో కూడా మళ్ళీ సెకండ్ ఇయర్లో కూడా ఇంకా ఎక్కువ మార్కులు సంపాదించి తప్పకుండా మా పాఠశాలను మరియు తల్లిదండ్రులకు ఊరికి పేరు తీసుకురావాలని ఆశిస్తున్నాం.
My name is K. Akshita. I studied here for, from ninth and ten, from ninth to tenth. I'm ve- I'm very happy to be the student of Akshara. I did hard work and uh, at least I proved myself in intermediate. I'm very happy for that. With all the blessings of all my teachers from Akshara and blessings of my parents, everyone. Actually, a student can study wherever, but basics are very important. I got that basics from Akshara school and I'm very happy for that. With all your blessings, I need to go further in career and uh, want to achieve my goal as C A. Next year too, with the blessings of my, all my everyone, I'll get. I have belief on me that I will get state rank. With my confidence and hard work, for sure I will achieve my goal.